హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా అత్తమ్మతోటి బాదుషా చాలా సింపుల్గా ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి. చాలా ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ స్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నిదానంగా నీట్గా చెప్పాము, చూపించాము కూడా. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియోలోకి వెళ్దాం. దాంట్లో సోడా పొడి వేసినావు కదా, ఎంత? ఒక చిటికెడా, ఒక చిన్న స్పూన్?
అర్ధ స్పూన్ వచ్చేసరికి 2 కేజీలు గిన్నె తక్కువ అయితే.
ఒక చిన్న కప్పు నెయ్యి.
చిన్న కప్పు కాదు,
ఒక పెద్ద కప్పు నెయ్యి.
హాఫ్ కిలో, కాలు కేజీ, కాలు కేజీకి ఎక్కువే.
మనం ఏ పిండితో చేస్తున్నావు? మైదా పిండి, గోధుమ పిండి?
మైదా పిండి, మైదా పిండి.
చెప్పు, ఏమి ఇట్లా పిసుక్కోవాలా, ఎట్లా పిసుక్కోవాలా అనేది. మనకు మెత్తగా రానికి స్మూత్గా ఏ విధంగా చెప్పు దాంట్లో వాళ్ళకు ఫస్ట్ ఏం.
వేసి మా చెప్తా ఉండు, నూనె పోస్తా.
ఇప్పుడు ఏమేమి వేసినావు దాంట్లో?
అన్నీ చెప్తా ఉండమ్మా. ఇంకొంత నూనె వేసి, నెయ్యి వేసి, అదే నూనె వేసి. 2 కేజీలు మైదా పిండికి అర్ధ స్పూన్ వంట సోడా, కాలు కేజీ నెయ్యి, అర్ధ కేజీ సన్ఫ్లవర్
అవి సరిపోతాయా?
వేసి వేసి అర్ధ లీటర్ పాలల్లో
చక్కెర వేసినావు?
కేజీ చక్కెర వేసి పాలు వేడి చేసి అర్ధ లీటర్ పాలల్లో కేజీ చక్కెర వేసి కరగబెట్టి అంతా మెత్తగా పిసుక్కుంటే ఈ పిండిలో పిండి నూనె అంతా తడిసేట్టుగా వేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కాంచిన పాలల్లో మేము కలకండ పౌడర్ చేసి దీంట్లో కరగని అని చెప్పేసి వేసి పెట్టేసాము. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ వచ్చేసి దీంట్లో 2 కేజీలు మైదా పిండికి
కేజీ చక్కెర, అదే కలకండ కేజీ, అదే కలకండ పౌడర్ కేజీ.
కేజీ ఇప్పుడు ఆ పిండిలో కలపాలనా? ఈ పాలల్లో వేసినటి ఈ చక్కెర, మనం చక్కెర కానీ కలకండ కానీ వేసుకోవచ్చు.
పిండి వేయబాక
మేము కొంచెం హెల్త్ కోసం మంచిగా ఉంటుందని చెప్పేసి కలకండ పౌడర్ చేసి పాలు కాంచిన పాలల్లో వేసి పెట్టేసాము. ఇప్పుడు మైదా పిండిలో వచ్చేసి నెయ్యి,
సన్ఫ్లవర్ ఆయిల్, కొంచెం సోడా పొడి.
ఆయిల్, కొంచెం సోడా పొడి వేసి ఈ విధంగా కిందికి మీదికి మొత్తం అంతా కలిపేస్తుంది చూడండి. మనకు మంచిగా వంటగా రావాలంటే కనుక ఇట్లా పట్టుకో పిండి ఇట్లా వంటగా ఇట్లా చూడండి.
ఇట్లా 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 తేమ అయ్యేట్టుగా వేయాలి. నెయ్యి కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా మనకు కావాల్సింది వేసుకో.
మనకు పిండి అంతా ముద్దగా రావాలంటే చూడండి చేతిలో పట్టుకొని చూపిస్తుంది.
ఇట్లా పిరస్ తెచ్చి
అట్లా ముద్దలు చేస్తే కనుక నీట్గా మంచిగా వస్తాయట బాదుషాలు అనేది. ఫుల్ వీడియో పెడతాను, చూసి మీరు కూడా తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా అత్తమ్మతోటి చేపిస్తున్నాను. చూడండి, మనం పిండి మొత్తం అంతా ఇట్లా పిసికితే ఇట్లా ఈ విధంగా వచ్చేటట్టు మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు.
సన్నులో
ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు మృదువుగా టేస్టీగా మంచిగా వచ్చేస్తుంది అనమాట బాదుషా అనేది. ఇప్పుడు ఆయిల్ నెయ్యి వేసి కలిపాము.
సోడా
ఇప్పుడు మళ్ళీ కాంచిన పాలల్లోకి మేము వచ్చేసి కలకండ పౌడర్ వేసి పెట్టాము. చూడండి, ఈ విధంగా వచ్చేసింది అనమాట. మనకు ఇంకా తీయతనం ఎక్కువ కావాలంటే, స్వీట్ ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళు ఉన్నా కానీ తక్కువైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పాలల్లో వేసిన కలకండ పౌడర్ వేసేసి కలిపేస్తున్నాం చూడండి. ఈ విధంగా కలుపుకోండి.
ఈ విధంగా కొంచెం కొంచెం కలుపుతుంటే మనకు మంచిగా కింద అంతా మంచిగా కలిసిపోయి ముద్దలాగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా మనం దగ్గరకు వచ్చేటట్టు బాగా మెత్తగా చూడండి. మనకు నెయ్యి ఆయిల్ వేయడం వల్ల గులాబ్ జామ్ ఏ విధంగా మనం పిండి కలిపినప్పుడు వస్తుందో అదే విధంగా వచ్చేసింది చూడండి. మనం బాదుషాలకు కూడా పిండి అనేది ఈ విధంగా మెత్తగా పిసికి పెట్టుకోండి. ఈ విధంగా కలిపేసినాక ఒక 15-20 నిమిషాలు పక్కకు అనేది పెట్టేసుకోవాలి. నేను ఒక దవర అనేది మూసి పెట్టేస్తున్నాను. వాటర్ అనేది ఎంత వేసినాము? ఇది
కేజీ.
2 కేజీలు మైదా పిండికి కేజీ చక్కెర వేసుకోవాలి. నేను కేజీ కలకండ పౌడర్ వేసేసి ఒక అర్ధ గ్లాస్ వాటర్ అనేది వేసేసాను. ఇది మనం పాకం అనేది పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ దగ్గరికి
పలసగా కరగబెడితే చాలు.
ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మనం పాకం అనేది రెడీ చేసుకుందాం. సో స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఒకవైపు వచ్చేసి ఆయిల్ వేడవుతుంది, ఇంకొక వైపు వచ్చేసి ఈ విధంగా చక్కెర పాకం అనేది పట్టుకుంటాం చూడండి. లేత పాకం అయితే సరిపోతుందమ్మా ఇది.
కలిపి చక్కెర లేకుండా సరిపోతుంది. ఇది పిండి కింద పెట్టి అంత వేసుకోవాలి. ఒక రోజు పదంగా ఉండాలి.
ఇట్లా నల్లా మధ్యలో కల్లా
మధ్యలో పలసగా అయిపోయింది, పలుచ చేసి
ఏయ్, సైలెంట్గా పనుకోని దాన్ని ఎందుకుంటా.
నడిమిద గుంత పెట్టేయడం పెట్టి నడిమిద పిండి లేకుండా
నా చూడండి, ఈ విధంగా చేసుకోవాలంట బాదుషాకి.
ఐదారు ఎందుకు తింటావు? ఎప్పుడన్నా ఒకటి తినాలా? ఐదారు ఎప్పుడైనా తింటావు. మళ్ళీ బిర్యానీ తింటే తింటావు, నాకు ఎందుకు తింటాను రా.
చూడండి, రెండు చేతులు అరచేతుల్లో వేసుకొని రెండు చేతులతోటి ఈ విధంగా నొక్కి ఈ విధంగా పతలాగా వచ్చిన తర్వాత గుంత పెట్టుకోవాలి.
బిర్యానీ తిన్నప్పుడు తింటాను, దాన్ని ఎందుకు తింటాను అందరూ కుడికాలు
చూడండి
క్యాన్సర్ కూడా వస్తుంది.
చూడండి, ఇట్లా ఈ విధంగా బుడగలు వచ్చినప్పుడు పాకం అనేది పక్కకి దించి పెట్టేసుకున్నాము.
ఈయన్ని పాకం అంటుంది, మీరేమో ఇన్ని చేసిరు పిండిలో.
ఈడేమో ఆయిల్ అనేది వేడి అవుతుంది. ఈడేమో బాదుషా మనం చూడండి, రెండు చేతులు పిండి బాదుషా పిండి వేసేసి మధ్యగా నొక్కేసి ఈ విధంగా బొరక అనేది పెట్టేసుకోవాలి. గుంతలాగా పెట్టేసుకుంటే కనుక చూడండి బాదుషా అనేది వేసేసి
చక్కెర అంత ఏడబడేసిరుమా? ఓ చక్కెర ఏది?
పిండిలో అంతా
అంత అయిపోయిందా?
పాకం పట్టింది.
అంత పాకంలో ఇన్ని ఎట్టేస్తారు మీరు?
ఈ విధంగా ఎట్లా సిమ్లే కల్లే పెట్టి కాల్చుకోవాలి కదా, ఈ మంచిగా ఎర్రగా రావాలంటే.
నూనె బాగా కాగినాక నూనె ఇప్పుడు మనం
ఇప్పుడు బాగా ఆయిల్ వేడయిన తర్వాత సిమ్లే కల్లే ఉండదు చూడండి, సిమ్లే కల్లే పెట్టి హైలో పెట్టకుండా ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు
అయితే అవి కాలినాక మళ్ళీ తీసేసి రెండు సేపు మనం ఇది చేసుకునే దాకా వంట ఆయిల్ కాలేటికి పెట్టుకుని
ఇది హైలో పెట్టుకోకుండా బాదుషా అనేది కాల్చుకోవాలంట. ఇప్పుడు సిమ్లే కల్లే పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాతనే వేసాము. చూడండి, మంచిగా ఆయిల్ అనేది బుడగలు వస్తూ బాగా కాలుతున్నాయి.
ఓ పెద్ద లాలిపాప కదా.
అంటే ఇట్లా ఫ్రూట్స్ ఉండే దాంతో కలిపుకుంటే కనుక మంచిగా వస్తాయి, విడిపోకుండా.
ఎంతైనా వస్తాయిలే, నేను అంటుకుని వేసుకున్నాను.
మనం గరిటెకాడికి ఇట్లా ఫ్రూట్స్ తీసుకుంటే కనుక నీట్గా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడు తిప్పేసాము. మొత్తం అంతా సిమ్లే కల్లే పెట్టి బాదుషా అనేది ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. అవి ఎర్రగా వచ్చేంత వరకు.
అవుతాయి, తేలుతాయి, కళ్ళు తెరిగి తేలుతాయి పైకి.
ఈ కలర్ రావాలన్నా మనకు బాదుషా కాలాలంటే.
దొరకాలి.
ఇప్పుడు చూడండి, చక్కెర పాకంలో మనం పట్టుకున్న చక్కెర పాకంలో వేసేసి ఈ విధంగా కిందికి మీది తినాలి కదా. ఈ విధంగా స్పూన్ తోటి కానీ గెరెట్తో కానీ అంటే కనుక మనకు చక్కెర
ఇదేమి ఇంకో పళ్ళెం లేకుంటే ఇప్పుడు పెట్టు దీంట్లో మళ్ళీ పెట్టేసి తీసి దీంట్లో పెట్ట.
తీసేయన్నా.
చక్కెర పాకం వేసి తీసి పెట్టేసి చక్కెర లేకుండా అది
కారని పాకం.
అది ఎత్తనప్పుడు నిన్న మనం వేసుకున్న గెరెట
అది పట్టదా దీంట్లో? అదెంత ఉండాలి చక్కెర నీకు?
అట్లా కాదా, గెరెట్టతో వేసుకొని కాలిపోతుంది అది.
ఇంకా రోజు కాలాలము
ఇంకా నేనే దొరకాల వస్తున్నాయా?
గోల్డ్ కలర్ రావాలి.
ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేడయింది, సిమ్లే కళ్ళు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి బాదుషా ఈ విధంగా మనం ఒకటేసారి 10-20 దాకా చేసి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయింది కాబట్టి వేసిన వెంబడే మనకు ఆయిల్ కూడా నురగ్గా బుడగలు బుడగలుగా వచ్చేస్తుంది చూడండి. సరిపోయినాయా?
సరే.
చూడండి, బాగా ఆయిల్ వేడయిన తర్వాతనే వేసిన తర్వాత ఈ విధంగా తిప్పాలి చూడండి. స్పూన్తో కానీ ఫోర్ స్పూన్తో కానీ ఈ విధంగా తిప్పడం వల్ల మనకు ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్ అనేది కాలుతాయి. సో ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ సిమ్లే కళ్ళే పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకు పచ్చితనం లేకుండా బాగా లైట్ గోల్డ్ కలర్ కాలితే గన మనకు బాదుషా అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. వచ్చేసి చక్కెర పాకంలో వేసేసి ఈ విధంగా పాకం అంతా వడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
దాంట్లో దొరుకుతాను.
అత్తమ్మ చేత్తో చేసిన బాదుషా రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక, కొత్తగా చూసే వాళ్ళైనా కానీ please subscribe to my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ నా మీద ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.